Audio Jungle. Audio Jungle.
కావలి స్వచ్ఛంద సంస్థల్లో చురుకుగా పనిచేస్తూ వారి వారి పరిధిలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు పొందుతున్నటువంటి మా స్వచ్ఛంద సంస్థల్లో ముఖ్యులు పిఎంపి అసోసియేషన్ కావలి డివిజన్ అధ్యక్షులు పి వెంకటరమణయ్య గారు ఇటీవల హైదరాబాద్ రవీంద్ర భారతిలో హ్యూమన్ రైట్స్ వారి ఆధ్వర్యంలో వారు చేసిన సేవలకు గాను గౌరవ డాక్టరేట్ బిరుదుని ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ రోజు వారికి ఘనంగా దుశ్శాలువాతో సత్కరించి వారు చేసిన సేవల్ని కొనియాడుతూ వారి మా రాబో రోజుల్లో కూడా ఎన్నో అవార్డులు రావాలని వాళ్ళందరూ కూడా ఆశీస్సులు తెలియజేసిన సందర్భం. ఈ నేపథ్యంలో కావలిలో ఆపద్బాంధవుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రతిరోజు ఒక్కరికైనా ఆకలి తీర్చాలి, వారి జీవితాల్లో వెలుగులు నింపాలి అనే ఒక మంచి కాన్సెప్ట్తో వారి భార్యాభర్తలు ఇద్దరు మధుసూదన్ గారు, వారి శ్రీమతి రాజలక్ష్మి గారు ప్రతిరోజు ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ ఉన్నటువంటి సందర్భం. ఇటీవల కాళహస్తిలో ఓ మంచి కార్యక్రమంలో సేవారత్న అవార్డుని ముఖ్య అతిథులు, గౌరవ అతిథులు, ప్రేమ పాత్రుల ద్వారా వాళ్ళని సత్కరించడం జరిగింది. అదేవిధంగా టైం టు హెల్ప్ ఆ పేరులోనూ ఉంది. ఏ టైంలో అయినా కూడా నా యొక్క సహాయ సహకారాలు అందుతాయి అనేటటువంటి ఒక మంచి భావంతో పనిచేసేటటువంటి నందిపాటి రమేష్ ఆ రోజు కాళహస్తిలో సేవారత్న అవార్డు అందుకోవడం జరిగింది. మన కావలికే గర్వకారణం. కారణం ఏంటంటే సేవ చేయనిదే ఎవరికి కూడా ఎటువంటి గుర్తింపులు, పేరు ప్రఖ్యాతులు రావు.
అచ్చట పుట్టిన చింత చిగురు కూడా చావి అన్నట్టు మా స్వచ్ఛంద సంస్థల్లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా స్వలాభం లేకుండా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ మంచి గుర్తింపు పొందుతున్న సందర్భం. ఆ సందర్భం ఘనంగా సత్కరించి పిఎంపి అసోసియేషన్ వాళ్ళు, మరి స్వచ్ఛంద సంస్థల్లో ప్రముఖులు అందరం కలిసి ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా వాళ్ళని ఘనంగా సన్మానించుకోవటం జరిగింది. మా స్వచ్ఛంద సంస్థల్లో ఉన్నటువంటి ఈ వ్యక్తులందరూ కూడా రాబో రోజుల్లో మరెన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ వారి యొక్క ప్రేమాభిమానాన్ని చూరగొంటూ ఎన్నో సేవారత్న అవార్డులు కానివ్వండి, మంచి గుర్తింపు కానివ్వండి పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు చాలా శుభ సమయం, మంచి రోజు. ఎందుకంటే మా మిత్రులు వారి కుటుంబాలు జరుపుకుంటూ ఇంకో పక్క పేద ప్రజల కోసం చాలా సేవ చేస్తున్నారు. వారి సేవను గుర్తించి ఈరోజు పివి రమణయ్య గారిని, తర్వాత నందిపాటి గారిని, అదేవిధంగా దామ మధుసూదనరావు గారిని సన్మానించడం జరిగింది. వారి కృషి ఫలితంగా సన్మానాలు బాగా జరిగినాయి. రాబోయే రోజుల్లో మరెన్నో కార్యక్రమాలు నిర్వహించి మరెన్నో పేద ప్రజల కోసం సమస్యల్ని మీద పనిచేసి మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.